హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ తొమ్మిదవ తరగతి తెలుగు వాచిక నుండి పద్య భాగంలో ఉన్నటువంటి పాఠం ప్రక్రియ ఇతివృత్తం, కవి లేదా రచయిత వివరాలు ఈ చిన్న షార్ట్ వీడియోలో నేర్చుకుందాం. ఒకటవ పాఠం ధర్మబోధ. ప్రక్రియ ప్రాచీన పద్యం. ఇతివృత్తం కుటుంబ సంబంధాలు. కవి లేదా రచయిత నన్నయ్య భట్టు. రెండవ పాఠం చైతన్యం. ప్రక్రియ గేయ కవిత. ఇతివృత్తం సామాజిక బాధ్యత. కవి లేదా రచయిత తాపీ ధర్మారావు గారు. మూడవ పాఠం హరివిల్లు. ప్రక్రియ వర్ణన. ఇతివృత్తం ప్రకృతి. కవి లేదా రచయిత వివిధ కవులు. నాలుగవ పాఠం ఆత్మకథ. ప్రక్రియ వచన కవిత. ఇతివృత్తం స్వయం కృషి. కవి లేదా రచయిత ఎండ్లూరి సుధాకర్. ఐదవ పాఠం స్నేహం. ప్రక్రియ ప్రాచీన పద్యం. ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం. కవి లేదా రచయిత వివిధ కవులు. ఆరవ పాఠం తీర్పు. ప్రక్రియ ఆధునిక పద్యం. ఇతివృత్తం పరోపకారం. కవి లేదా రచయిత జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఏడవ పాఠం మాట మహిమ. ప్రక్రియ ఆధునిక పద్యం. ఇతివృత్తం జీవన విధానం. కవి లేదా రచయిత కొనకలూరి స్వరూపారాణి. ఇంతటితో ఏడు పాఠాలు అయిపోయాయండి. ఇంకొక కొత్త విషయంతో మీ ముందుకు వస్తాను. Thank you.